హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మన రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా 20 నిమ్మకాయల్ని బాగా వాష్ చేసి తడి లేకుండా తుడుచుకొని పెట్టుకోవాలి. ఇంకొక 12 కాయలు వచ్చేసి నిమ్మకాయ రసం కోసం తీసుకోవాలి. ఇందాక పచ్చడి కోసం 20 నిమ్మకాయలు తీసుకున్నాం కదా, వాటిని 8 ముక్కలు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. అన్ని నిమ్మకాయల్ని ఇలా కట్ చేసుకొని అందులో ఉన్న విత్తనాల్ని తీసేసుకోవాలి. 12 నిమ్మకాయల్ని ఇలా రసం తీసుకొని పక్కన పెట్టుకుందాం. 20 నిమ్మకాయలకి ముప్పావు కప్పు కల్లుప్పు పడుతుంది. కట్ చేసుకున్న నిమ్మకాయల్లో 1 స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు కల్లుప్పు వేసుకుందాం. ఉప్పు పసుపు నిమ్మకాయ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇందాక తీసి పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఇలా కలుపుకొని ఒక వారం నుంచి 10 రోజుల దాకా ఊరబెట్టుకోవాలి.
ఇలా రోజుకొకసారైనా కలుపుకోవాలి. ఈ విధంగా 10 రోజులు ఊరబెట్టుకోవాలి.
నిమ్మకాయ ముక్కలు బాగా ఊరాయి. ఇప్పుడు పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. 1 స్పూన్ మెంతిపిండి, 1 కప్పు కారం వేసుకుందాం. కారం ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కాక ఆయిల్ పోసుకుందాం. పచ్చడి తాలింపుకి కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని వేసుకుందాం. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి వేయించుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకుందాం.
ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం.
తాలింపు రెడీ అయింది. ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. తాలింపు చల్లారింది. ఇప్పుడు పచ్చళ్ళలో వేసి కలుపుకుందాం. నిమ్మకాయ పచ్చడి రెడీ అయింది. వెంటనే తినేయకుండా ఒక 2 డేస్ ఆగి తింటే చాలా బాగుంటుంది. తడి తగలకుండా ఉంటే ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. నిమ్మకాయ పచ్చడి రెడీ అయింది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.